ఈరోజు Ongole Ongole Mangamuru రోడ్లో అచ అచలానంద ఆశ్రమం దగ్గర అచలానంద ఆశ్రమం దగ్గర మంగమూరు రోడ్డు Ongole విక్కీ మిక్కీ కిచెన్ అని చెప్పి స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే ఆన్లైన్ ఉంటుంది, ప్లస్ డైనింగ్ ఉంటుంది. సో విక్కీ మిక్కీ కిచెన్ ప్రత్యేకతలు ఏంటంటే పూర్తి ఆర్గానిక్ ఆయిల్స్ తోటి, స్వచ్ఛమైన పదార్థాలతోటి, హైజెనిక్గా మన మన పాతకాలం నాటి సాంప్రదాయ రుచులు అందించాలి అనే ఉద్దేశంతో ఈ విక్కీ మిక్కీ కిచెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో పూర్తి హైజెనిక్గా ఆర్గానిక్ ఆయిల్ కూడా ఆర్గానిక్ ఆయిల్ వాడుతున్నాం. పదార్థాలు కూడా అన్ని ఆర్గానిక్గా, సాంప్రదాయ రుచులకి ఎక్కడా తీసిపోకుండా మంచి రుచికరమైన నాన్ వెజ్ వంటకాలు అందించాలని చెప్పేసి ఆ, ఉద్దేశంతో విక్కీ మిక్కీ కిచెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన దగ్గర వచ్చేసి చికెన్ కర్రీ ఉంటుంది, చికెన్ ఫ్రై ఉంటుంది, మటన్ పులుసు ఉంటుంది, చేపల పులుసు ఉంటుంది, రాగి సంకటి ఉంటుంది, ఎగ్ కర్రీ ఉంటుంది, వైట్ రైస్, చపాతి, దోశ. భవిష్యత్తు రోజులు ఇంకా ఐటమ్స్ పెంచే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న అన్- పదార్థాలు ఇవి. ఒక ఆరోగ్యంతో పాటు మంచి రుచిని కూడా Ongole ప్రజలకు అందియాలనే ఉద్దేశంతో ఆ, విక్కీ మిక్కీ కిచెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, ప్రజలందరి ఆశీర్వాదాలు, మీడియా ఆశీర్వాదాలు కూడా మా కిచెన్కి ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.